ఉమ్.
ముదివర్తి గ్రామ వాస్తవ్యాన్ని. మేము రాజకీయ గత తెలుగుదే నాకు పద్దెనిమిది ఏళ్ల వయసు నుంచి తెలుగుదేశం పార్టీలో ఉంటూ తెలుగుదేశం పార్టీ ఆశయంగా చంద్రబాబు ఆశయాలు వాటి గురించి ఎక్కువ ఇది చేసుకుంటూ ఉండేవాళ్ళమే. మేము రెండు వేల ఇరవై ఒకటిలో గతం అంతకుముందు ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఒకే వ్యక్తి పరిపాలిస్తున్నాడు ముదివర్తి. అతని కష్టార్జితం కావచ్చు, ఏదైనా కావచ్చు. మేము పేదవాళ్ళందరం కూడా కలిసి ముదివర్తి గ్రామాన్ని ఇంకా మంచిగా అభివృద్ధి చేయాలా, ఈ ఇరవై సంవత్సరాల్లో లేనిది మేము చేసి చూపించాలా అనే ఒక సదుద్దేశంతో మేము ఒక పాంప్లెట్ వేసి పాంప్లెట్ వేసి దీంట్లో అన్ని మా ఆశయాలన్నీ కూడా మేము ఇచ్చేసి పోటీ చేయడం జరిగింది. ముదివర్తి గ్రామంలో ఐదు టర్మ్స్ ఒకే వ్యక్తి గెలిస్తే ఈ టర్మ్ వచ్చేసి వైసీపీ గవర్నమెంట్ ఉన్నా కూడా మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఎదురుడ్డి పన్నెండు వార్డులకు గాను పది వార్డులు గెలవడం జరిగింది. ప్రజలు ఎందుకు వేశారంటే ఈ యొక్క పంచాయతీని గతం కన్నా బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తామని చెప్పేసి మేము మాటలు చెప్పిన దానివల్ల మా యొక్క విశ్వసనీయతను నమ్మి ఈరోజు పన్నెండు వార్డులకు పది వార్డులు గెలిపించారు. ఇక్కడ ఇంకో పదం కూడా మేము పెట్టాం. ఇక్కడ గవర్నమెంట్ రిజర్వేషన్స్ పెట్టింది రాజకీయంగా సామాజికంగా అందరం సమానమని, ప్రతి ఒక్కరిలో రాజకీయ చైతన్యం రావాలని, కీలుబొమ్మలుగా ఉండకూడదు అంటే ఈ యొక్క రిజర్వేషన్స్ ఎస్సీ రిజర్వేషన్ వచ్చింది. ముదివర్తి గ్రామంలో వన్ థర్డ్ అంటే దరిదాపు పన్నెండు వందల ఓట్లు, అంటే నాలుగు వేల ఓట్లలో పన్నెండు వందల ఓట్లు ఎస్సీ ఓట్లు ఉన్నాయి. మాకు మేము పాలించుకుంటాము అనే ఒక నినాదం బీసీలు మిగతా అన్ని కులాలు కలిపి దరిదాపు నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ మేము పాలించుకుంటాం, మమ్మల్ని మేము పాలించుకుంటాం అనే ఒక నినాదంతో ఆ రోజు మనం పోయాం. జనాలు కూడా నమ్మారు, పది వార్డులు ఇచ్చారు, అంతవరకు బాగానే ఉంది. ఆ తర్వాత నన్ను ఒక ఒక అతను పక్కకు నెట్టేశారు. వాళ్ళు మేము ఆ టీడీపీలోనే ఉన్నాం, తర్వాత అతను వైసీపీలోకి వెళ్ళిపోయినారు. వైసీపీలోకి పోయేసి అక్కడ కొంత దండుకొని హ్యాపీగా ఉండేసి తర్వాత మొన్న ఎలక్షన్ ముందు వైసీపీ మళ్ళీ టీడీపీలోకి వచ్చారు. టీడీపీలోకి వచ్చి మళ్ళా ఇక్కడ కూడా ఏంటంటే ఈ సర్పంచ్ గారు వాళ్ళు ఏంటంటే మేము స్వతంత్రంగా పనిచేస్తాం చేసుకుంటామని చెప్పేసి జూలై నెల నుంచి వీళ్ళు స్వతంత్రంగా పని చేసుకోవడం మొదలుపెట్టారు. నన్ను కూడా అడిగారు, ఏమండి మేము స్వతంత్రంగా పని చేసుకుంటే మీరు ఎవరు ఇన్వాల్వ్ అవసరం లేదని చెప్పేసి. నేను కూడా ఏం చెప్పాను, నా వంతు నేను సహాయం చేస్తాను తప్ప నేను ఇన్వాల్వ్ కానండి, మీరే చేసుకోండి అని చెప్పి చెప్పాను. జూలై నుంచి వాళ్ళు వర్క్ చేసుకుంటా ఉంటే జూలై తర్వాత వాళ్ళు చేసిన ప్రతి పనికి ఎంబుక్ అయినాయి. ఎంబుక్ అయితే అంటే సహజంగా పంచాయతీలు ఏం జరగద్దనంటే ఏదన్నా ఒక వర్క్ చేస్తే ఫోటో తీయాలి. అది కూడా ఏంటంటే లొకేషన్తో సహా పెట్టి ఫోటో తీయాలి. ఈ ఫోటోలన్నీ సెక్రటరీకి పంపిస్తారు. ఈ ఫోటోలు సెక్రటరీకి పంపిస్తేనే అది ఎంబుక్ అవుతుంది. ఎంబుక్ అయిన దానికి డబ్బులు ఏడో నెల నుంచి ఈ రోజు దాకా ఒక్క రూపాయి డబ్బులు రాలేదు. కారణం ఏందనేది అర్థం కాదు. కలెక్టర్ గారి దగ్గర దాదాపు నాలుగైదు నాలుగైదు సార్లు కలెక్టర్ గారిని కలిశారు. అదేవిధంగా డిపిఓ గారిని కూడా దరిదాపు ఐదు సార్లు కలిశారు. డిపిఓ గారు చాలా పాజిటివ్గా మీ డబ్బులు మీకు ఇప్పించేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. కానీ ఇంతవరకు ఏం చెప్పడం లేదు. ఇంకొక టాక్ ఏంటంటే ముదివర్తిలో ఈరోజు రెండు లక్షల రూపాయలు పెట్టి మేము చెక్ పవర్ రద్దు చేసి మీరేంద్రా చేసేది అనే పరిస్థితికి వచ్చేసారు. ఎమ్మెల్యే గారు నా మా మా ఇదిలో ఉండరు, ఎంపీ గారు మా ఇదిలో ఉండరు, డిపిఓ గారు మా మా ఇదిలో ఉండరు, మీరేంది మమ్మల్ని పీకేది, మీరు ఇంటికి కూడా పీకలేరు అని చెప్పేసి ఈరోజు ఛాలెంజ్లు చేస్తూ ఉంటారు ముదివర్తి గ్రామంలో. ఒక దళిత సర్పంచ్ ఆమె ఏం అన్యాయం చేసింది బయటికి రావాలి కదా. ఈ ఏడు నెలల్లో ఆమె ఒక్క రూపాయి తిన్నట్టుగా, అంటే ఏడు నెలల్లో ఆమె ఒక్క రూపాయి డ్రా చేయలే ఇంతవరకు. డ్రా చేయని దానికి అవినీతి చేసిందని చెప్పేసి మీరు నింద మోసి ఈరోజు చెక్ పవర్ రద్దు చేసేసారు. అసలు చెక్ పవర్ రద్దు చేయడానికి కారణం ఏంది? కనీసం ఎవరైనా చెప్పగలరు? ఏ అధికారాన్ని చెప్పగలరా? ఇప్పుడు ఏదైనా ఒక వర్క్ చేస్తే ఎవరు చేస్తారు దాన్ని? అధికారి సెక్రటరీ గారు సిగ్నేచర్ పెడతారు, దాన్ని మళ్ళీ దానికి పైన వచ్చి ఏఈ గారు వచ్చి ఎంబుక్ చేస్తారు, డిఈ గారు సంతకం పెడతారు. అవన్నీ మొత్తం ప్రాసెస్ అవుతుంది. ప్రాసెస్ అయిన దానికి వాళ్ళు డబ్బులు ఎక్కడ డబ్బులు తిన్నారు? ఇది కనీస జ్ఞానం కూడా ఉండాల్సిన అవసరం ఉందా లేదా? ఇక్కడ ఒక దళిత సర్పంచ్ అనే ఒకే ఒక నెపం తప్పితే మేము తప్ప ఇంకెవరు చేయకూడదు. ఇదేనా మీ మీ ఆశయం? అసలు అసలు నాకు తెలియక అడిగేది అడిగేది ఏంటంటే గవర్నమెంట్ రిజర్వేషన్ ఎందుకు పెడుతుంది ఈరోజు? ఆ రోజు అంబేద్కర్
మీకు ఏ
అన్న
గారికి
న్యాయం కావాలా?
మీకేం కావాలి? మీకు న్యాయం,
మీకు న్యాయం.
మాకు న్యాయం కావాలంటే ఈరోజు ముందు చెక్ పవర్ ఎందుకు రద్దు చేశారు దాన్ని తెలిపి చెక్ పవర్ని యథాస్థితికి తీసుకురావాలా.
మీకు ఏం అది ఏం కావాలి? ఆ, ఆ,
వాళ్ళు చెక్ పవర్ రద్దుని దాన్ని క్యాన్సిల్ చేయాల్సిన ఫస్ట్ ఫస్ట్ స్టెప్ అది. సెకండ్ వన్ ఏంటంటే ఈ వాళ్ళు చేసిన బిల్లులు ఏదైతే ఉండరో ఆల్రెడీ ఎం బుక్లు అయినాయి. ఎం బుక్లు కానీ కాదు, ఎం బుక్లు అయితే ఆటోమేటిక్ పది పదిహేను రోజులు బిల్లులు అయిపోవాలి. ఆ ఎం బుక్లకు ఇమ్మీడియట్గా వాళ్ళకి డబ్బులు చెల్లించాలి. అదేవిధంగా ఇరవై నాలుగు ఫిబ్రవరి నాడు ఒక మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లో వచ్చేసి మొత్తం తీర్మానం పాస్ చేశారు. పాస్ చేసిన దానికి దానికి రెవల్యూషన్ ఈ రోజుకి సెక్రటరీ ఇవ్వట్లేదు. అసలు ఎందుకు ఇవ్వట్లేదు అర్థం కావట్లేదు. అసలు దీని వెనక ఎంత ఎవరు నడిపిస్తున్నారు? అసలు ఒక ఆఫీసర్ని నడిపించే వ్యక్తులు ఎవరైనా ఉంటారు? రాజకీయ నాయకులు ఎంతవరకు ఉంటారంటే కనీసం ఏదైనా సలహాలు ఇస్తుంటారు. తప్పుడు సలహాలు ఇస్తే ఈరోజు చూస్తూ ఉన్నాం మనం ఎక్కడికి పోతూ ఉన్నారు. ఆ తప్పుడు సలహాలతో మీరు ఎందుకు ఈ విధంగా చేస్తూ ఉన్నారు? కనీసం ఇప్పుడైనా సరే ఆ సర్పంచ్ గారిని గౌరవించి ఈరోజు ఆమె పరిస్థితి దరిదాపు ఈ చెక్ పవర్ రద్దు చేసినప్పటి నుంచి సరిగా అన్నం తినటం లే.
ఓకే
అన్న మీకు మీకు
ఈరోజు ఆ రోజు ఏమవుతుంది?
ఓకే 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 న్యాయం.
అవన్నీ వద్దు, మీకు అసలు ఏం కావాలి అది చెప్పండి అన్న.
మాకు చెక్ పవర్ని మళ్ళీ యథాస్థితికి తీసుకురావాలి సార్.
ఆ, ఆ,
మాకు చెక్ పవర్ యథాస్థితికి తీసుకురావాలా. మా గ్రామం నాలుగు వేల ఓట్లు, ఈరోజు పదహారు లక్షల రూపాయలు గ్రామం నిధి ఉంది.
ఆ, ఆ,
నిధిని కనీసం ఈరోజు చవిటి కాలువలు తీసి తొమ్మిది నెలలు అయింది. ఈరోజు తీసే దిక్కు లేదు. మా పంచాయతీకి ట్రాక్టర్ వచ్చింది, ట్రాక్టర్ వాడుకునే ఫెసిలిటీ లేదు. ఇవన్నీ కూడా కావాలి మాకు. ఈరోజు పంచాయతీ ద్వారానే ఈరోజు పంచాయతీ ద్వారానే సర్పంచ్ గారి ద్వారానే ఇది జరగాల.
ఆ, ఓకే.
జరగద్దా లేదా? జరగకపోతే జరగదని రా చెప్పేసి చెప్పేసేయండి. అసలు దీనికి అవసరం లేదు, దాన్ని ఏం చేస్తారు? ఈ ఈ సర్పంచ్ అనే పదం తీసేసేయండి. మీరు చెక్ పవర్ ఎందుకు రద్దు చేస్తున్నారు? చెక్ పవర్ కన్నా అక్కడ మనిషిని తీసేసేయండి, ఇబ్బంది లేదు కదా.
ఉమ్.
ఓకేనా?